హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను మార్కెట్కి వెళ్తున్నాను చెప్పాను కదా, కానీ నేను పోలేదు, లేట్ అయిపోయింది. పూజ చేసేసరికల్లా మా వారు తీసుకొచ్చారు. కూరగాయలు చూపిస్తాను మీకు నేను. ఇవి క్యారెట్లు అండి, ఇగో క్యారెట్ తీసుకొచ్చారు. ఎందుకంటే క్యారెట్ తింటే మంచిది కదండి, జ్యూస్ చేసుకొని తాగినా మంచిదని క్యారెట్లు పట్టుకొచ్చారు. ఇవి ఫిఫ్టీ రూపీస్ కేజీ అంట. చాలా తక్కువనే, రీజనబుల్ ఉన్నాయి, తాజాగా ఉన్నాయి కూరగాయలు కూడా వరంగల్లో. ఇవేమో మిర్చీలు మిర్చీలు తీసుకొచ్చారు. చక్కగా రేపు ఆదివారం కదా, సండే కదా, మంచిగా మిర్చీలు చేసుకోవచ్చు, మనకు అన్నీ పనికొస్తాయని చెప్పేసి తీసుకొచ్చారు. ఇవి కూడా రీజనబుల్ ఫార్టీ రూపీస్ కేజీ ఇచ్చారంట. ఎందుకంటే మనకి కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇక్కడ. ఇవాళ ఈరోజు సాటర్డేనే ఫ్రెష్గా ఉంటాయి. సండే అయితే మళ్ళీ అందరు తీసుకున్నాక మనం ఏరుకోవాల్సి వస్తుంది కూరగాయల మార్కెట్లో. ఇవి బ్రింజల్ వంకాయలండి, ఇవి తీసుకొచ్చి మంచిగా ఉన్నాయి. ఇవి కూడా ఫార్టీ రూపీస్ కేజీ, ఇవి రీజనబులే. కాకరకాయ షుగర్కి చాలా మంచిది కదా, కాకరకాయ కూడా థర్టీ రూపీస్ కేజీ ఇచ్చారు. ఇవి కూడా తీసుకొచ్చారు. ఇదిగోండి కొత్తిమీర చూపిస్తా. ఇగో కొత్తిమీర, పుదీనా ట్వంటీ రూపీస్ కట్ట ఇచ్చారు. ఇది కూడా ట్వంటీ రూపీస్ కట్ట ఇచ్చారు. రీజనబుల్గా ఉన్నాయి ప్రైజ్లు, ఎందుకంటే వాళ్ళు కవర్లో పెట్టిస్తారండి. మళ్ళీ వచ్చాక సర్దుకొని ఇవన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్లో పెట్టే టైం అయిపోతుంది. అందుకోసం అని చెప్పి ఇక ఇలా మా వారు ఇలాగే తీసుకొస్తారు. నేను అన్నీ ఇలా పెట్టి మంచి చక్కగా వేరే దాంట్లో సర్దు మంచిగా ఫ్రెష్గా కడిగేసుకొని నేను దాంట్లో పెట్టేసుకుంటా. మళ్ళీ ఎందుకంటే వండేటప్పుడు కడిగిన దానికంటే కడిగి పెట్టుకుని శుభ్రంగా తుడుచుకుందాం అనుకున్న పని అయిపోతుంది కదా. అవి కూడా మళ్ళీ ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదా అని చెప్పి నేను అట్లా చేసుకుంటా మంచిగా. ఇవేమి క్యాప్సికము, ఇవి ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇచ్చారంట. మొత్తం ఓపెన్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఇది ఇవి మొత్తం కత్తెరతో కట్ చేయాలి దీన్ని. ఇగో చాలా మంచిగా ఉన్నాయండి క్యాప్సికమ్ కూడా. ఇవి చక్కగా పూర్ణాలా చేసుకుంటే ఎంత బాగుంటాయో, మసాలా వంక మసాలా క్యాప్సికమ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇవి కూడా ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ కేజీ ఇచ్చారంట. ఇంకా బెండకాయలు బెండకాయలు కూడా ట్వంటీ రూపీస్ కేజీ అలా ఇచ్చారు. కేజీ తీసుకొచ్చారు ఇవి కూడా. తర్వాత ఇగో కరివేపాకు, మా ఇంట్లో పెద్ద చెట్టు ఉంది, అయినా కూడా ఒక పెద్ద ముసలమ్మ అంట పాప, ఆమెకేమో ఎయిటీ ఇయర్స్ ఉన్నాయంట. పాపం కొను కొను అంటే అయినా బాధ అనిపించి టెన్ రూపీస్ ఇంకో టెన్ రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చేసి తీసుకోమ్మా అని చెప్పి, మన ఇంట్లో ఉన్నా కూడా పాపం పెద్ద మనిషి కదా అని చెప్పి తీసుకొచ్చారంట. నేను పోతే ఇంకెక్కువ తెచ్చుకునేదాన్నేమో, కానీ మా వారు తీసుకొచ్చారు ఇది. తర్వాత వచ్చి మళ్ళీ ఇంకో కివీ ఫ్రూట్స్ కొనుక్కొచ్చారు. కివీ ఫ్రూట్స్ కొనుక్కొచ్చారు. తర్వాత ఇగో మామిడికాయలండి, ఫిఫ్టీ రూపీస్కి ఫోర్ ఇచ్చారంట. ఇవి మామిడికాయ పప్పు చేసుకున్నాం, మామిడికాయ పచ్చడి చేసుకున్నాం, చాలా బాగుంటాయి కదా, అందుకే ఇవి ఒక ఫోర్ తీసుకొచ్చారు. తర్వాత ఇగో ఇది కొబ్బరి మామిడికాయ, మీకు తెలుసు అనుకుంటా, ఇవి చాలా తింటాం చిన్నప్పుడైతే. మా అమ్మ ఇవి తీసుకొచ్చి మంచిగా కోసి ఉప్పు కారం వేసి పెడితే ఎంత టేస్టీగా తీయగా పుల్లగా బాగుండేవి. ఇది ఒకటి తీసుకొచ్చారు.
ఇది కూడా ఫార్టీ రూపీస్ ఒకటి ఇచ్చారు. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ రెండు పట్టుకొచ్చాయి. ఇవి ఇవే కొంచెం కాస్ట్లీ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్కి ఒకటి అంటే. ఇది ఇది వైట్ రెడ్ కాదు మళ్ళీ, ఇవి వైట్ ఇవి తీసుకొచ్చారు ఇవాళ. మా సంత ఇది మొత్తం మార్కెట్లో తీసుకొచ్చింది మా సారు. మీకు నచ్చినట్టయితే, నా వీడియో నచ్చినట్టయితే ఒక కామెంట్ చేయండి, సబ్ సబ్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. పక్కన గంట ఉంటుందిగా, టకటకాని గంట కొట్టేయండి. ఓకేనా? మీకు స్వీట్ వ్లాగ్, మీ హేమక్క. మళ్ళీ నేను మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, నాకు ఈ పని తీరట్లేదంటే మా పాప ఐస్ క్రీమ్ డబ్బా కొనుక్కొని వచ్చి నాకు ఐస్ క్రీమ్ చేసి పెట్టవా అని అడుగుతుంది. ఇవన్నీ సర్దుకోవాలా, ఇవన్నీ చెయ్యాలా, దానికి కోపం వచ్చి ఐస్ క్రీమ్ చేయలేదు కదా ఇవాళ అన్నం వద్దు నాకు అని చెప్పేసి వెళ్ళిపోయింది. చూడండి ఇప్పుడు ఇది చెయ్యాలా. చూశారు కదా నా పని ఎట్లా ఉందో. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ హేమ, బాయ్. మీ స్వీట్ బ్లాగ్ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye friends.